ఈరోజు నేను పప్పు చేస్తున్నా. గురువారం కాబట్టి మా ఇంట్లో పప్పే ఉంటుంది. పప్పుని శుభ్రంగా కడుక్కొని పప్పులోకి దోసకాయ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, కొంచెం ఆయిల్, కొంచెం పసుపు. నేనైతే ఈ విధంగానే చేస్తాను. మీరు ఎలా చేస్తారో చెప్పండి ఫ్రెండ్స్. వేసాక చింతపండు కూడా వేసుకోవాలి. శుభ్రంగా కడుక్కొని చింతపండు వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్, పప్పు ఉడకనీకి కొంచెం ఆయిల్ వేస్తే ఉడుకుతుంది అని. అలాగే ఒక స్పూన్ పసుపు. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందాం. ఒక 5-6 విజిల్ వచ్చిందాక చేసుకుందాం. అయితే ఉడికిపోయింది. పప్పులోకి ఇప్పుడు కారం ఒక స్పూన్, ఉప్పు పప్పుకు సరిపోను తగినంత. ఇప్పుడు పప్పు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో నూనె వేసుకొని ఒక స్పూను ముందు ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు ఎర్రగా వేగిపోవాలి. ఎండుమిర్చి, ఎల్లిపాయ బాగా వేగితేనే పప్పు టేస్ట్గా ఉంటుంది. తాలింపు వాసన ఉంటేనే పప్పుతో అన్నం తినాలనిపించేలాగా ఉంటుంది. పప్పు అయితే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టము? ఒక లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి. లాస్ట్న కరివేపాకు. మన తాలింపు అయితే అయిపోయింది.